హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే కరివేపాకు పచ్చడి చేసి చూపించబోతున్నాను. దీనికోసం మెజర్మెంట్ కప్స్ అనేవి అన్నీ ఒకే విధంగా తీసుకోవాలి కాబట్టి ఒకే కప్ యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఒక కప్పు దాంట్లోకి సగానికి చింతపండు నీళ్లు వేసి నానబెట్టుకొని చింతపండుని బాగా ఉడికించి దగ్గర పడే వరకు వేడి నీళ్ళలోనే బాగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఉడికించుకున్న చింతపండులో గింజలది లేకుండా దారాలాంటివి ఏమీ లేకుండా శుభ్రంగా తీసేసుకొని పక్కకు తీసేసుకోండి చింతపండు గుజ్జుని. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. మనకి ఆయిల్ అనేది లాస్ట్లో చివరిగా వేడి చేసుకొని కూడా వేసుకోవచ్చు కాబట్టి ముందు తక్కువే వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు లైట్గా వేయించుకోండి. మెంతులు వేయించుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు కూడా యాడ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని మంట తక్కువగానే ఉంచుకొని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న పోపు దినుసులు అన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఎండుమిర్చి ఇక్కడ ఒక పదిహేను నుంచి ఇరవై కాయల వరకైనా పడతాయి. మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకొని ఎండుమిర్చి కూడా మిక్సర్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నది ఒక ఐదు నుంచి ఐదున్నర కప్పుల వరకు యాడ్ చేసేసుకోండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా పక్కకు తీసేసుకోండి. ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేసుకోండి. ఒక చిన్న కప్పు చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. అలాగే బెల్లం నేను ఇక్కడ ఒక మూడు క్యూబ్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ బెల్లం తీపి సరిపోతుంది. ఇలాంటి సైజ్ క్యూబ్స్ ఒక మూడు యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా మిక్సర్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకునేది ఒక బౌల్లోకి తీసేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడంతా కూడా జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఇలాగే డైరెక్ట్గా అన్నంలోకి సర్వ్ చేసుకుని తినొచ్చు, లేదంటే మీకు కావలిస్తే తాలింపు కూడా పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.